Happy birthday. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, dear Lata. Happy birthday. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, dear Lata. ముందు లతను లేపుదాం. గిఫ్ట్ ఇక్కడ పెడుతున్నా, ఆగు నేను చేస్తా. నేను మైక్ గీక్ అంతా పెట్టుకున్నా, ఎందుకంటే మళ్ళా సౌండ్ రాదు కదా నైట్ టైం కాబట్టి, అందరు పడుకున్నారు. ముందు మా అన్నం లేపుతా, అసలు ఎవరికి తెలియదు. చిన్న మా అన్నకు దెబ్బ తగిలింది కాబట్టి పడుకున్నాడు. చూపిస్తాను.
కోట్లు పడ్డాయి పాపం, ఇది చాలా ఇబ్బంది కదా. ఏం చేద్దాం, ఒక ప్రాబ్లం పోతే ఒక ప్రాబ్లం, ఒక ప్రాబ్లం పోతే ఒక ప్రాబ్లం. ఏం చేయాలి ఏం అర్థమవుతలేదు మాకు. మొన్న మనం గిఫ్ట్ తెచ్చిందిలే, లత బర్త్డే కదా, అందుకోసమే రాత్రి లేచి వీడియో స్టార్ట్ చేసిన. యథాంశ గాడు వచ్చి టక్మన్ మీద దూకుతాడనమాట, అందుకోసమని మా అన్న సోఫాలోనే పడుకున్నాడు. అర్ధరాత్రి అంకమ్మ శివాలు అంటారు కదా, అట్లా అనమాట. నేనైతే అర్ధరాత్రి లేపి బర్త్డే విషెస్ అయితే చెప్పిన. కేకు గీకు ఏం తీసుకురాలేదు, ఎందుకంటే అన్నకు బాగాలేదు కాబట్టి. ఇక ఆ గిఫ్ట్ అయితే నేను తీసుకొచ్చి మొన్న తీసుకొచ్చిన, మా అన్న నేను తీసుకొచ్చినాం కాబట్టి ఇప్పుడైతే గిఫ్ట్ ఇస్తున్నా. అది ఫస్ట్ టైం ఇట్లా సర్ప్రైజ్ గిఫ్ట్. ఫస్ట్ సారి ఏమో కేక్ కట్ చేయించినాము, సెకండ్ సారి ఏమో నార్మల్ బర్త్డే విషెస్ చెప్పిన, ఇప్పుడు థర్డ్ టైం ఏమో గిఫ్ట్ తీసుకొచ్చా. అర్ధరాత్రి కిచెన్లోకి అయితే తీసుకొని వచ్చిన పాపం, ఇంకా ఆవలింతలు అయితే తీస్తుంది, అందరికీ నిద్ర వస్తుంది. ఎందుకంటే చాలా టైం అయింది కాబట్టి పడుకున్న తర్వాత లేపినా నేను. ఇది ఫస్ట్ టైం మా ఇంట్లో సర్ప్రైజ్ బర్త్డే గిఫ్ట్ ఇవ్వడం అయితే నాకు కొంచెం థ్రిల్లింగ్గానే ఉంది. కాకపోతే ఇప్పుడు తీసుకొచ్చిన తర్వాత అయితే లతకు కూడా మైక్ పెట్టి నేను కూడా మైక్ తీసుకున్నా. ఫస్ట్ కూడా నేను మైక్ తీసుకున్నా, కాకపోతే రెండో మైక్ తీసుకోలేదు, ఎందుకంటే గట్టిగా మాట్లాడేటట్టు లేదు కాబట్టి. ఇప్పుడైతే నేను బర్త్డే గిఫ్ట్ ఇచ్చేస్తాను అమ్మ. Latha, many more happy returns of the day. నువ్వు ఇలాంటి బర్త్డేలు మరెన్నో జరుపుకోవాలి, హ్యాపీగా ఉండాలి.
Thanks, thanks.
Thanks, thanks. ఇంకొకటి ఏంటంటే ఫస్ట్ టైం మా ఇంట్లో బర్త్డే జరిగింది పెళ్ళైన తర్వాత. అప్పుడు 3 months pregnant కదా. సెకండ్ టైం ఏమో పిల్లలు ఉన్నారు, అప్పుడు మనం వేరే ఇంట్లో ఉన్నాం అనమాట. ఇప్పుడేమో 7th month ప్రెగ్నెన్సీలో గిఫ్ట్ అయితే ఇస్తున్నా. ఈ గిఫ్ట్ ఓపెన్ చేసి, సరేనా? ఓపెన్. ఏముందో కొంచెం గెస్ చేయండి. అన్నీ రెడీలో పెట్టుకున్నా, నైట్ టైం డిస్టర్బెన్స్ దొరకకుండా ఉంటుంది, కన్ఫ్యూజ్ ఉంటుంది కాబట్టి.
నిద్రపోతాను, నిద్ర వస్తుంది, నిద్రపోతాను.
ఈసారి కేక్ అయితే తీసుకురాలేదు, ఎందుకంటే ఇంట్లో కొంచెం పరిస్థితి బాగాలేదు కాబట్టి. కాకపోతే అన్నకు అట్లా జరగక ముందుకే అన్న నేనైతే షాపుకి పోయి తీసుకొచ్చి ప్యాకింగ్ చేపించి మరీ పెట్టామన్నమాట. అందుకోసమే తీసుకొచ్చి నేను బెడ్రూమ్లో అయితే బట్టల కింద అయితే పెట్టేసిన. ఇక కేక్ ఎందుకు తీసుకురాలేదంటే అన్నకు బాగాలేదు ఈ టైంలో, మళ్ళీ అట్లా సెలబ్రేషన్ చేసుకుంటే బాగుండదు. ఇదైతే గిఫ్ట్ అయితే నేను తీసుకొచ్చి పెట్టినా. మరి గిఫ్ట్ ఏముందో ఏంటో లత ఓపెన్ చేసి చూపిస్తుంది మీకు. ఓపెన్ చేసి మా ఇంట్లో స్పెషల్ ఈ ఫోటో చూసినారు కదా, ఈ ఫోటో చాలా స్పెషల్ అనమాట. అందుకోసమే స్పెషల్గా నేను ఇది తీసుకొచ్చిన. కాదు కదా, అట్లా ఉంది, గమ్ములాగా ఉంది. అంటుతుందా లేదు కదా, దగ్గరకు వచ్చి చూపించు. రాధాకృష్ణుడిని అయితే నేనైతే గిఫ్ట్గా ఇచ్చిన. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ ఇంకొకసారి many more happy returns of today. చాలా అంటే చాలా హ్యాపీ. నాకైతే బాగా నచ్చిందండి. ఏమి ఇవ్వాలి ఏమి ఇవ్వాలి అనుకున్నా డిఫరెంట్గా ఉంటుంది.
బాగుంది.
మా ఇంట్లో మళ్ళీ ఒక గోపికమ్మను మళ్ళీ ఒక కృష్ణయ్యను రాబోతున్నాడు కాబట్టి నేను కృష్ణుడిది అయితే ఇచ్చిన అనమాట. మళ్ళీ వన్ మోర్ చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. అందుకోసమే స్పెషల్గా తీసుకున్న స్టోన్స్ తోటి ఉందన్నమాట కృష్ణుడు రాధ,
ఫోటో మీద అంతా స్టోన్స్ ఉంది.
అంత స్టోన్స్ ఉంది. నాకు నచ్చింది. అంటే పెళ్ళైన తర్వాత వెంటనే మాకు వచ్చిన ఫస్ట్ గిఫ్ట్ ఏంటంటే రాధాకృష్ణులదే. తర్వాత కూడా ఇంకొకటి వచ్చింది కదబ్బా, రాధాకృష్ణుడు మొన్న సీమంతానికి వచ్చింది. నా మనసులో ఏం గిఫ్ట్ ఇవ్వాలి ఏం గిఫ్ట్ ఇవ్వాలనే గిఫ్ట్ షాప్కి వెళ్తే అది అక్కడ డిఫరెంట్గా చాలా బాగా అట్రాక్టివ్గా కనిపించింది అనమాట. అందుకోసమే ఈ గిఫ్ట్ అయితే తీసుకొచ్చిన. స్టోన్స్ దండ అంతా స్టోన్స్, మళ్ళీ చేయి దగ్గర స్టోన్ లేదు.
చాలా అంటే చాలా బాగుంది. నాకైతే ఏది ఇచ్చినా కానీ ఇంకొంచెం ఫోటోలు చేయించడం అదంతా నార్మల్ కాబట్టి నేనైతే కృష్ణుడిది అయితే గిఫ్ట్ అయితే ఇచ్చేసిన. నాకు చాలా హ్యాపీ. బాగుంది.
ఫోటో మాత్రం ఎక్సలెంట్ ఉంది.
మాకైతే హ్యాపీగా ఉందండి. మా హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకోవడం ఇంకా సంతోషంగా ఉంది. ఇక పొద్దున్నే లేవగానే ఇంట్లో ఏదన్నా స్వీట్ చేయాలి ఇంకా ఉంటామండి. ఎందుకంటే చాలా టైం అయిపోయింది అనమాట. పొద్దునుంచి పిల్లలతోటి ఉంటుంది పని, అందులో అన్నకు బాగాలేదు కాబట్టి అన్నీ చూసుకుంటున్నాము. అందులో ఈ సెలబ్రేషన్ నేను ఏం పోస్ట్పోన్ చేయాలని అనుకోలేదు. ఎందుకంటే హ్యాపీ మూమెంట్ని బాధ ఉన్నప్పుడు అంటే ఈరోజే జరిగి ఉంటే మాత్రం చేసేటోడిని కాదు. మొన్న జరిగింది కాబట్టి ఈరోజు నేను ఇట్లయితే ఇవ్వగలిగిన. ఆ రోజే జరిగినా చేసేటోడిని కాదు, నిన్న జరిగినా చేసేటోడిని కాదు. 2 డేస్ ముందు అయింది కాబట్టి తెచ్చి పెట్టినాం కాబట్టి అంతకు ముందు రోజు తీసుకొచ్చినాం ఈ గిఫ్ట్ అన్న నేను ఇట్లా అవుతుందని అనుకోలేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నువ్వు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలి, సంతోషంగా ఉండాలి.
అసలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే, ఎందుకంటే మామకు అట్లా జరిగింది కదా, ఈ టైంలో మళ్ళీ అడిగితే బాగోదు, తన మనసులో ఏముందో కానీ ప్రెగ్నెన్సీ కదా తన మనసులో ఉంటుంది కదా అనుకుని అయితే
కోరిక ఉంటుంది కొంచెమైనా. అయ్యో విషెస్ కూడా చెప్పలేదు, మొద్దులాగా నిద్రపోయినాడు అని అనుకుని ఉంటుంది.
నేనైతే ఏమనుకోవాలి, మనకి ఇంట్లో పరిస్థితి బాగుంటే అన్నీ చేసుకున్నా బాగుంటుంది.
నేనేం చేసినంటే యథాంశ కూడా అస్సలు పడుకుంటలేను నైటు. అయ్యో వీడు ఎప్పుడు పడుకుంటాడు, ఎప్పుడు పడుకుంటాడు, వాడు పడుకుంటే నేను విషెస్ చెప్పొచ్చు కదా అని నేను అనుకుంటున్నా. ఒకవేళ పడుకోకపోయినా సర్ప్రైజ్గా తీసుకోవద్దు, ఇది చాలా బాగుంటుంది కదా. ఎందుకంటే నిద్రపోయినప్పుడు వచ్చి లేపి విషెస్ చెప్తే అది ఒక డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి చాలా హ్యాపీ. ఇది మా బ్లాగ్ అండి. మా బ్లాగ్ కనుక మీకు నచ్చితే మాత్రం
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాం. గిఫ్ట్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
మరుంటా. Bye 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 bye.
Bye bye bye.